హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను అష్టలక్ష్మి వత్తి చూపిస్తాను. శ్రావణమాసము అష్టమి తిథి శుక్రవారం రోజు వెలిగించుకునే వత్తి, అష్ట ఐశ్వర్యాలు కలిగించే వత్తి, విశేషమైన వత్తి చూపిస్తాను. చూడండి, ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎలా చేయాలి. పత్తి ఇలా మొగ్గలు మొగ్గలుగా ఉంటుంది. ఇట్లా లాగాలి. లాగినప్పుడు మనకు ఈ విత్తనాలు తెలుస్తాయి. ఇందులో గింజలు ఎన్ని ఉండే తెలుస్తుంట. ఇట్లా లెక్క పెట్టాలి. 1, 2, 3, 4, 5, 6 ఉన్నాయి దీంట్లో. 8 గింజలు ఉండే పత్తి తీసుకోవాలి. ఇది 6 ఉంది కాబట్టి పక్క పెట్టాలి. 6 అనేది వేరే దాని పనికి వస్తుంది, ఇది పక్కకు పెట్టేయాలి. 8 ఉండేది తీసుకోవాలన్నమాట. చూడండి, 8 ఉండేటన్ని తీసి పెట్టినా చూడండి. నేను అన్నీ 88 మొగ్గలు కావాలన్నమాట. 88 ఒత్తులు కావాలి కాబట్టి అన్నీ తీసి పెట్టినాను చూడండి. ఇది 8 గింజలది చూడండి. గింజ ఇట్లా ఒత్తితే తెలుస్తుంది, ఇంకా మనకు చూస్తేనే కనపడుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8. ఇట్లా 8 గింజలు ఉండేటివి 88 తీసుకోవాలన్నమాట. ఇవి 50 ఉన్నాయి. 60, 70, 80, 88 అనమాట. అన్నీ తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు అన్నీ గింజ తీయాలన్నమాట. అన్నీ గింజ తీసి పెట్టి ఏ దానికి అదే పెట్టాలి, కలిపేయకూడదు. అన్నీ గింజ తీయాలి, మళ్ళీ ఇట్లా తీసి ఇట్లా రావాలన్నమాట. అట్లా మనం గింజ తీసి పెట్టుకోవాలి. చూపిస్తాను, గింజ తీసినాక చూపిస్తాను. ఇట్లా చూడండి, గింజ కూడా 8 గింజలు వస్తాయి దీంట్లో. 9 గింజలు, 7 గింజలు, 6 గింజలు అట్లా ఉంటాయన్నమాట. మనము ఇప్పుడు 8 గింజలు తీసుకుంటున్నాం. నలుపులు గిలుపులు ఏమైనా ఉంటే తీసేయాలన్నమాట, దుమ్ము ధూళి అంతా. ఈ చేత్తోనే ఎక్కువాలి, బాగా నీట్గా చేసుకోవాలి. అంత కొంచెం దానికి ఒక్కొక్క దానికి కలపం కదా అంతా, ఏ దానికి అదే, ఏ దానికి అదే చేయాలన్నమాట. 8 గింజలు ఏది ఉంటే అది అట్లే చేసేయాలి, అంత కలపకూడదు అన్నీ. ఇట్లా ఈజీగా వస్తుంది మీకు. అట్లా ఈజీగా రాకుంటే కొంచెం ఎండలో పెట్టుకోండి, ఈజీగా వస్తుంది అనమాట. కొత్త పత్తి అయితే కొంచెం గట్టిగా ఉంటుంది, పాత అయితే ఈజీగా వస్తుంది. ఏమైనా నలుపులు ఉంటే తీసేయండి, నీట్గా పెట్టుకోవాలి. నల్లకల్లు అట్లా ఏమి ఉండకూడదు, దుమ్ము ధూళి. చూడండి గింజలు 8 గింజలు ఉన్నాయి చూడండి. 4, ఇవి 4, 8 గింజలు ఉన్నాయి చూడండి. ఇట్లా 8 గింజలు ఉండే పత్తి తీసుకోవాలన్నమాట. మళ్ళీ అన్నీ కలపకూడదు, ఏదాంది అదే ఇట్లా ముద్దగా పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి తీసినాం అనుకోండి, అది సపరేట్, అది కలపకూడదు దాంట్లోకి. శ్రీమాత్రే నమః. ఓం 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 శ్రీమాత్రే నమః. చూడండి, ఇది ఒకటి తీసినాను కదా, ఇట్లా తీసినాను కదా. ఉదాహరణ ఒకటి పెట్టినా కూడా మళ్ళీ ఇట్లా తీస్తే ఏ దానికి దానికి రావాలన్నమాట. ఏ దానికి అది ఒత్తి చేయాలి. అన్నీ తీసి చూపిస్తాను. ఇలా గింజ తీసి పెట్టుకున్నాను అనమాట. 8 గింజలు ఉన్నది అన్నీ తీసి అన్నీ ఇట్లా పెట్టుకున్నామట. తీసే వచ్చేది ఇట్లా ఉండాలన్నమాట. కొంచెం ఎంత ఇట్లా ఇట్లా అని పెట్టుకుంటే ఒకటి ఒకటి కలిసిపోవు అనమాట. చూడండి, ఊరికి కొంచెం ఊరికి రౌండ్ కట్ చేసి పెట్టినా కలిసిపోవు. తీసుకుంటే ఏ మొగ్గకు ఆ మొగ్గ వస్తుందన్నమాట. 88 ఉన్నాయన్నమాట. ఇందులో వేసి పెట్టాను అనమాట. ఇట్లా గింజ తీసి ఇప్పుడు ఒత్తి ఎలా చేయాలో చూపిస్తాను. నల్లకలు ఏం లేకుండా చూసుకోవాలి. ఎక్కువ పెద్దగా ఏకాల్సిన అవసరం లేదు. కొంచెం మందం వచ్చినా పర్వాలేదన్నమాట. సన్నగా రావాలని ఏం లేదు. నేను పాలు తీసుకున్నాను. పాలతోనైనా తీయచ్చు, విభూది పండుతోనైనా తీయచ్చు. విభూతితో కూడా నేను పాలతో తీస్తున్నాను. సన్నగా తీయాలని ఏం లేదు, ఊరికే తీయాలన్నమాట. ఈ మొగ్గ ఎంత వస్తుందో అంతా ఒకటే తీసేయాలి. ఓం శ్రీమాత్రే నమః. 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 మీరు కొంచెం పోగు లావుగా తీసుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట.
మీకు ఇలా దారం తీసేది తెలియకపోతే మన ఛానల్లోనే ఉంది, విపులంగా చూపించాను ఎలా తీయాలో అనేది, స్లోగా చూపించాను, చూడండి కావలిస్తే. ఈ వత్తికి ఏ కావాల్సిన అవసరం లేదు, ఊరికే దుమ్ము ధూళి లేకుండా చూసుకుంటే చాలు. మరి ఏకినారనుకోండి నైస్గా వస్తుంది, సన్నగా వస్తుంది దారము, మీకు లేట్ అవుతుంది కదా. ఇది ఒక మొగ్గంతా ఇదనమాట. కొంచెం ఇట్లా ఉంచుకోండి, ఎందుకంటే గుర్తు ఉంటుంది, దీంట్లో పడినా కూడా తీయడానికి గుర్తు వస్తుంది అనమాట. కొద్దిగా అట్లా ఉంచుకుంటే ఇదంతా ఒక మొగ్గదనమాట. ఇది విభూది పండుతో చేసుకుంటే ఆరబెట్టాల్సిన అవసరం లేదు. నేను పాలతో చేసిన కాబట్టి ఆరబెట్టాలి, ఆరబెట్టినాక ఒత్తి చేయాలన్నమాట. ఆరబెట్టినాక ఒత్తి చేస్తే చూపిస్తాను అనమాట. చూడు ఇంకొకటి, దూరికి దుమ్ము ధూళి లేకుండా చూసుకోవాలి అంతే, ఏకకూడదు. కాబట్టి మనకు కొంచెం లావుగా వస్తుంది, లేకుంటే సన్నగా నైస్గా వస్తుంది, మీకు నిదానం అవుతుంది అన్నమాట. అంతే. అది ఆరాలి కాబట్టి అది పక్కకనేసి ఇట్లా ఇంకో చోట తీస్తున్నా. ఈ రెండు కలపకూడదు, ఏ ఒత్తికి ఆ ఒత్తి, ఆ మొగ్గకు అది ఒత్తి, ఈ మొగ్గకి ఇది ఒత్తి అనమాట. అట్లా అన్నీ ఇలా చేసి పెట్టుకున్నాను. నేను పాలతో తీసుకున్నాను కాబట్టి ఇట్లా చేసి ఆరబెట్టాను. విభూతితో చేస్తే ఆరబెట్టాల్సి వస్తుందా, వెంటనే ఒత్తి చేసేసుకోవచ్చు. ముందు తీసేసాను, తర్వాత ఈ ప్లేట్ చేశాను కాబట్టి ముందుది ఆరిపోయి ఉంటుంది కాబట్టి ఇది ఒత్తి చేసేద్దాం. చూడండి, గుర్తుపడ్డానికి ఇట్లా పెట్టేసాను అంటే అన్నిటికీ కొద్దిగా అట్లా పెట్టుకుంటే గుర్తుకుంటుంది, తొందరగా తీసేసుకోవచ్చు. ఇది కూడా ఇట్లా అనేస్తాం. ఇట్లా నాలుగేళ్లకు ఒత్తి చుట్టుకోవాలి. ఇది ఇన్ని పోగులు అన్ని పోగులు అని లెక్క ఏం లేదు. ఈ మొగ్గకి ఎంత వచ్చి ఉంటుందో పోగు అంతా ఒక ఒత్తి అనమాట. చుట్టేయాలి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. కట్టైనా ఏం ప్రాబ్లం లేదు, మళ్ళీ జాయింట్ చేసుకోవచ్చు. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఇదంతా ఒక మగ్గ పోగంతా చుట్టేసాను అనమాట.
తీసుకుని ఇట్లా మనం ఒత్తి మనం మామూలుగా ఎట్లా తిప్పుతామో అట్లా తిప్పాలి. ఇట్లా ఒత్తి మళ్ళీ ఇంకోటి. ఇప్పుడు ఎట్లా పెట్టుకుంటాం అదే సైజు పెట్టుకోవాలి. వీళ్ళు దగ్గర పెట్టుకుంటే దగ్గర, దూరం పెట్టుకుంటే దూరం, ఒకే సైజు వస్తాయి. ఓం శ్రీమాత్రే నమః. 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 ఇలా ఇవి అన్నీ మొత్తం ఇలాగే ఒత్తులు చేసుకోవాలన్నమాట. 88 ఒత్తులు ఇలా చేసుకోవాలి. తర్వాత చూపిస్తాను చేసి. ఇవి ఒక 10 ఉన్నాయి ఒత్తులు. మనం అన్నీ అయ్యేంతవరకు ఉంచుకోవాలంటే ఇట్లా పురి ఊడిపోతుంది అనమాట. పురి ఊడిపోతుంది, అందుకు అన్నీ మనం కట్టలు కట్టుకుందాం. 2, 3, 9, 10 అన్నీ కట్టకట్టేసుకుందాం. చూడండి, ఇట్లా 10 10 ఇలా అన్ని కట్టలు కట్టుకుంటాను అనమాట. అడు ఊడిపోకుండా ఉంటుంది కట్ట, ఒత్తులు పూరి ఊడిపోకుండా ఉంటాయి అని ఇలా 10 10 కడుతున్నా అనమాట. అన్నీ కట్టినాక చూపిస్తాను. ఒత్తులన్నీ రెడీ అయినాయండి. చూడండి, ఒకటి ఒక్కొక్క కట్టలో 10 ఒత్తులు ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 ఒత్తులు.
వీడికి 80. ఈ 10 8 కట్టలు ఉన్నాయి, ఒక్కొక్క కట్టలో 10 ఉన్నాయి. కాబట్టి ఇవి 80 వత్తులు, ఇవి 8 వత్తులు ఒక కట్ట చేస్తామన్నమాట. అన్నీ 88 వత్తులు అన్నమాట. ఇదంతా కలిపి ఒక కట్ట చేసేద్దాం. అన్నీ ఒకే లెవెల్లో పెట్టేసుకొని కట్ట కట్టుకోవాలి. వత్తి రెడీ అయిపోయింది. ఈ వత్తిని శ్రావణమాసము అష్టమి శుక్రవారం రోజు వెలిగించుకోవాలి. మనకు శ్రావణమాసంలో కుదరలేదనుకోండి, ఒక్కోసారి 2 వారాలు వస్తుంది, ఒక వారమే వస్తుంది. ఈసారి శ్రావణమాసంలో ఒక వారమే వచ్చింది, శుక్రవారము అష్టమి. ఒక్కోసారి 2 వారాలు వస్తాయి, అట్లా వస్తుంటాయి. ఒకవేళ మనకు శ్రావణమాసంలో కుదరకపోతే శుక్రవారం అష్టమి రోజైనా వెలిగించుకోవచ్చు. ఈ వత్తిని నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ మనకి మన ఇష్టము ఏదైనా తడపచ్చు. వత్తిని తడిపి పెట్టుకోవచ్చు. పెద్ద ప్రమిద తీసుకొని వెలిగించాలి. ఈ వత్తికి ఇట్లా డ్రై ఫ్రూట్స్ 8 రకాలు నైవేద్యంగా పెట్టాలి. ఇందులో ఏదైనా ఒక డ్రై ఫ్రూట్స్ లేకపోతే కలకండ అయినా పెట్టుకోవచ్చు ఒకటి. ఇలా పెట్టుకోవాలి నైవేద్యంగా. ఈ వత్తి మీద కర్పూరం పెట్టి వెలిగించాలి. ముందుగా వినాయకుని పూజ చెయ్యాలి. తర్వాత ఈ వత్తిని వెలిగించి లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు అష్టోత్తరం చదివి అమ్మవారి పూజ చేయాలి. వత్తి వెలిగినంతసేపు అంటే వత్తి శాంతి అయ్యే వరకు మనము అక్కడనే కూర్చొని అష్టలక్ష్మి స్తోత్రం చేయాలి. మనకు వచ్చిన అమ్మవారి స్తోత్రాలు కానీ పాటలు కానీ పాడుకుంటూ అక్కడే ఉండాలి. మనకు పాడడం చదవడం రాకపోతే అమ్మవారి నామజపం చేయవచ్చు. వత్తి శాంతి అయ్యే వరకు అక్కడే కూర్చుంటేనే మనకు ఫలితం లభిస్తుంది.
ఈ వత్తిని అమ్మవారి గుడి ఆవరణలో వెలిగించుట మంచిది. ఇంట్లో వెలిగిస్తే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. తులసమ్మ దగ్గరైనా వెలిగించవచ్చును. దూరంగా వెలిగించాలి. దేవుడి మందిరం చెక్కదైతే దూరంగా వెలిగించాలి. పక్కన పేపర్లు కానీ, కవర్లు కానీ, కర్టెన్లు కానీ లేకుండా చూసుకోవాలి. జాగ్రత్తగా వెలిగించుకొని అష్టలక్ష్మి అమ్మవార్ల కృపకు పాత్రులు కండి. జై వాసవి.